శ్రీ గురుభ్యో నమ నమో దేవ్యై మహాదవ్యై శివాయ సత నమ నమ ప్రకృతయై భద్రాయ నియత శబ్దగత అర్చనకాలే ప్రాణగత సంస్తికాలే శబ్దగతితనకాలే సర్వగత సర్వర్వత బ్రహ్మాండపురాణాంతర్గతమైనటువంటి దిగ్రివాగ్చి సంవాద హరిదా స్తోత్రంలో ఇప్పుడు మనం మంత్రభాగంలో ప్రవేశిస్తున్నాం ముందుగా ఏకాదశి పర్యాయాలు మూలమంత్రం జపించాలి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే మాతృ నమ

హ్రీం శ్రీం శ్రీ మాత్రీ నమ నలితా సహస్రనామ స్తోత్రంలో ప్రవేశిస్తున్నాం ప్రతి నామము మంత్రమే మననా త్వత్రాయతే ఇది మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాలతో నామాన్ని జపం చేసినట్లయితే అమ్మవారికి దివ్యానుగ్రహం లభిస్తుంది ధర్మబద్ధములైన కోరికలన్నీ కూడా లభిస్తాయి మొదటి శ్లోకం మనందరం చదువుతుంటాం కానీ ఎక్కడెక్కడ ఆపాలి ఏ నామానికి ఎటువంటి అర్థం ఉంది అనే అర్థవంతంగా శ్లోకాన్ని పదవిభాగం చేసుకుంటూ అంతరార్థం కూడా తెలుసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది పుణ్యం పురుషార్థం ఇప్పుడు సంస్కృత భాష పరిచయం వస్తు లభిస్తుంది అటు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్యసముధ్యత ఇది అనుష్ ఛందస్సు శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్యసముజ్యత అనుష్ ఛందస్సులో పాదానికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి రెండు పాదాలు కలిపి శ్లోక పూర్వార్థం మళ్ళీ రెండు పాదాలు కలిపి శ్లోక ఉత్తరార్థం ప్రతి శ్లోకంలో మొదటి శ్లోక పూర్వార్థంలో ఎనిమిది ఎనిమిది పదహారు అక్షరాలు ఉత్తరార్థంలో ఎనిమిది ఎనిమిది పదహారు అక్షరాలు మొత్తం శ్లోకంలో ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి దీన్ని అనుష్ప్ ఛందస్సు అంటారు విష్ణు శాస్త్రనామం కానీ సహస్రం కానీ హరిత త్రిశతి కానీ హరిత అష్ట అష్టోత్తరం కానీ ఏవైనా సరే చివరికి రామాయణ భారతం భాగవతం అన్నీ కూడా అనుష్ ఛందస్సుగానే ఉన్నాయి అది గుర్తుపెట్టుకోవాలి అంటే ఈ ఛందస్సును గుర్తుపెట్టుకుని దీనిపై అనుష్టూప్ ఛందస్సు మొదటి పాదం ఏమిటండి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమాత మూడు అక్షరాలున్నాయి శ్రీ మహారాజ్ఞి ఐదు అక్షరాలు మూడో ఐదు ఎనిమిది శ్లోక శ్లోకంలో ప్రథమ పాదం శ్రీమత్ సింహాసనేశ్వరి ఎనిమిది శ్రీమత్ సింహాసనేశ్వరి ఎనిమిది అక్షరాలు ఇది శ్లోకంలో రెండో పాదం అంటే శ్లో శ్లోకంలో పూర్వార్థం అయిపోయింది ఉత్తరార్థంలో చిదగ్నిగుండ సంభూత ఎనిమిది అక్షరాలు అంటే మూడో పాదం దేవ కార్యసముజ్జత ఇవి ఒక ఎనిమిది అక్షరాలు అంటే శ్లోకంలో నాలుగో పాదం శ్లోకంలో ఉత్తరార్థం మొత్తం అనుష్ సందస్సులో ఈ శ్లోకంలో శ్లోక పూర్వార్థంలో రెండు పాదాలలో ఎనిమిది ఎనిమిది పదహారు మరియు శ్లోక ఉత్తరార్థంలో రెండు పాదాలు ఎనిమిది ఎనిమిది పదహారు మొత్తం ముప్పై రెండు అక్షరాలు ఇప్పుడు ఎన్నో ఉన్నాయి ఇక్కడ శ్రీమాత ప్రథమం శ్రీ మహారాజ్ఞి ద్వితీయం శ్రీమత్ సింహాసనేశ్వరి తృతీయం చిదగ్నికుండ సంభూత చతుర్థం దేవకార్య సముజత పంచమం పంచపది అయం శ్లోక ఈ శ్లోకంలో ఐదు పదాలు ఉన్నాయి విశేషార్థాలు చూద్దాం శ్రీమాత శ్రీ షకార రకార ఉన్నాయి షకారం ఇచ్ఛాశక్తి రకారం జ్ఞానశక్తి ఈకారం క్రియాశక్తి ఇచ్ఛాశక్తి మనకు సంకల్పాన్ని కలిగిస్తారు శ్రీ మహాలక్ష్మిదేవి జ్ఞానశక్తి సంకల్పాన్ని నెరవేర్చుకునేందుకు కావాల్సిన పథకాన్ని ప్రాణికని తులు తెలియజేస్తారు శ్రీ మహాసరస్వతిదేవి క్రియాశక్తి ఆచరణ ఆ పనిని పూర్తి చేయడం క్రియ అంటే మనస్సులో భావన ఆ భావనను ప్రకటించే భాషణ చేసే ఆచరణ త్రీకరణముడు భావన భాషణ ఆచరణ మూడు కలిపి శ్రీ త్రీకరణములు ఇచ్చాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి ఇచ్చాశక్తి భావన రూపం జ్ఞానశక్తి వాగ్రూపం వాగ్ సరస్వతి క్రియాశక్తి ఆచరణాత్మకం భగవంతుడు మానవుడికి మాత్రమే ఇచ్చిన వరాలు మూడు త్రీ కారణములు మూడు సాధనాలు భావన భాషణ ఆచరణ ఆ మూడికి మాతృగా వాటిని సృష్టించిన వారు శ్రీ మాత శ్రీ మహారాజ్ఞి మణిద్వీపంలో అద్భుతమైన వేదిక మీద ఒక సింహాసనమే కూర్చుంటారు అమ్మవారు మహారాజ్ఞి రాజీ అధినేత్రి ఆ ద్వీపానికి అధినేత్రి అమ్మవారు మాత్రమైన పరిపాలనా తత్వం పరిపాలనా ధర్యం ఉన్నది అమ్మవారికి చతుర్దశ భవనాలను పరిపాలిస్తున్నారు అమ్మవారు చతుర్దశ భవనాలకు రాజధాని మణిద్వీపం అక్కడ మహారాణి ఉంటారు శ్రీ మహారాజ్ఞి ఇంకా ఇక్కడ ఎలా అక్కడ ఎలా ఉన్నారు శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీమత్ శోభాదేమైన సింహాసన కూర్చున్నారు అద్భుతంగా పెరిగిపోతుంది వసంజాదివ్యాగ్ దగ్గర సేవిస్తున్నారు అమ్మవారిని పింజామర్లు వీస్తున్నారు అటువంటి సింహాసనమై కూర్చున్నారు శ్రీమత్ సింహాసన ఈశ్వరి ఈశ్వరి అంటే అధినేత్రి కుండ సంభూత ఎలా ఉన్నారు ఇంకా అమ్మవారు చిత్ అగ్ని కుండ సంభూత చిత్ అగ్ని జ్ఞానాగ్ని జ్ఞానాగ్ని ఒక హోమంలోంచి సంభూత ఆరోపించారు ఎవరు మనసుల్లో జ్ఞానం విశేషంగా ఉంటుందో ఆ జ్ఞానమనే హోమంలోంచి అమ్మవారి యొక్క రూపం ఆవిర్భవిస్తుంది చిత్ అగ్నికుండ సంభూత జ్ఞానమనే కుండంలోంచి ఆవిర్భవించారు ఎందుకు ఆవిర్భవించారు దేవకార్య సముజత దేవకార్యాలు ఏమిటి దేవకార్యాలు శిక్షణ శిష్ట రక్షణ మనస్ మానవుల మనస్సులను సంస్కరించడం మనకు కామక్రోధ లోపమోహ మధమాచర్యాలు ఆరు అంతఃశతులు ఉన్నాయి అరిషడ్ వర్గం వాటిని నిర్మూలింపజేస్తారు అమ్మవారు పరమశాంతతను ప్రసాదిస్తారు చిత్తశాంతిని కలవజేస్తారు అది దేవకార్యం దేవతలు చేసే పని దేవకార్యసముజ్జత లేదా దేవకార్యాన్ని ప్రారంభించారు అమ్మవారు తన యొక్క దూతలు ఆది వాగ్దేవతల ద్వారా ఇది మొదటి శ్లోకం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్యసముజ్జత పునర్మిలా ఆగామి కార్యక్రమే సర్వే శుభం కాదు హరిదపరాహా దివ్యాంగ ప్రాప్తిరస్ స్వాస్తి